Hi viewers, welcome to Bhaskars area. Andhra Pradesh రాష్ట్రంలో AP MEGA DSC పరీక్షలు పూర్తయినటువంటి నేపథ్యంలో అభ్యర్థులంతా మరి ఏ పోస్టుకు ఎంత కట్ ఆఫ్ ఉంటుంది, మరి మాకొచ్చినటువంటి మార్కులకు రాబోయే మెగా డిఎస్సి నియామక ప్రక్రియలో ఉద్యోగం వస్తుందా రాదా అంటూ చాలా మంది మరి రీసెర్చ్ చేసే పనిలో పడ్డారు. మరి ఏపీ మెగా డిఎస్సికి సంబంధించి ప్రస్తుతం మనం ఈ వీడియోలో ఎస్జిటి పోస్టుకు సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇది మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి పోస్టులను ఆధారంగా చేసుకుని మరి ఎక్స్పెక్టెడ్ గా మరి చెప్పడం జరుగుతూ ఉంది. తర్వాత వీడియోల్లో మనం జిల్లాల వారీగా కూడా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ను మీకు అందించడం జరుగుతుంది. ప్రస్తుతం మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్జిటి పోస్టుకు ఎవరైతే రాశారో వారికి దాదాపుగా ఈ కట్ ఆఫ్ అనేది ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది ఉపయోగపడవచ్చు. మరి ప్రస్తుతం మనం AP MEGA DSC రెండు వేల ఇరవై ఐదు పోస్టుకు సంబంధించి ఎస్జిటి పోస్టుకు సంబంధించిన ఎక్స్పెక్టెడ్ ఓవరాల్ కట్ ఆఫ్ ను మనం ఇలా చూస్తూ ఉన్నాం. మరి ఓసీ మెయిల్ అంటే ఓసీ జనరల్ చూ తీసుకున్నట్టయితే ఓసీ జనరల్ మనకు ఇక్కడ డెబ్బై మార్కుల వరకు మరి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది ఉండవచ్చు. అంటే ఎస్జి టోటల్ టోటల్ మనకు వంద మార్కులకు ఉంటుంది ఎస్జిటి పరీక్ష. వంద మార్కుల్లో మరి ఎనభై మార్కులకు పరీక్ష రాసి ఉంటారు, ఇరవై మార్కులకు టెట్ వెయిటేజీ ఉంటుంది. మొత్తం టెట్ వెయిటేజీ మీకు పరీక్షలో వచ్చినటువంటి మార్కులు ఈ రెండు కలుపుకొని ఓసీ జనరల్ కు దాదాపుగా డెబ్బై మార్కుల వరకు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఉండవచ్చు. అంటే డెబ్బై కన్నా ఎక్కువ మార్కులు వచ్చినటువంటి వారికి, డెబ్బై లేదా డెబ్బై కన్నా ఎక్కువ మార్కులు వచ్చినటువంటి వారికి ఈ డిఎస్సిలో ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయి అనేది ఇక్కడ expected cut off. O C general డెబ్బై, ఓసీ ఉమెన్ అరవై ఐదు, బీసీఏ అరవై ఒకటి, బీసీబి అరవై, బీసీసి యాభై ఏడు, బీసీడి అరవై ఒకటి, బీసీఈ యాభై ఎనిమిది, ఎస్ ఎస్సిఏ ఎస్సీలో ఎస్సీలో ఏ కేటగిరీకి సంబంధించినటువంటి వారు క్వాలిఫై అయితే ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఇక ఎస్సీబి యాభై ఆరు మార్కులు, ఎస్సిసి యాభై ఎనిమిది మార్కులు, ఎస్టీ వారికి యాభై ఐదు మార్కులు, ఈడబ్ల్యూఎస్ వారు అంటే ఓసీలోనే ఎకనామికలీ వీకర్ సెక్షన్ అయినటువంటి వారికి కూడా మరి అరవై ఒక్క మార్కుల వరకు మరి ఎస్జిటి పోస్టుకు సంబంధించి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది కేవలం ఎస్జిటి పోస్టుకు సంబంధించి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్, అంటే అక్కడి వరకు టోటల్ ఓవరాల్ గా ఏపీలో ఉన్నటువంటి పోస్టులన్నింటినీ ఆధారంగా చేసుకుని చూస్తే మరి మొత్తం ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మార్కులు పైన వచ్చినటువంటి వారికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది కేవలం ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మాత్రమే, ఇదే ఖచ్చితత్వం కాదు. మరి అభ్యర్థులకు కొద్దిలో కొద్దిగా ఇది ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతోనే ఈ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ను మీకు అందించడం జరుగుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి S G T expected cut off. మరి జిల్లాల వారీగా ఏ జిల్లాకు ఎన్ని మార్కులు వస్తే మరి మనకు ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి అనేది రాబోయే వీడియోల్లో మీకు తెలియజేస్తాం. మరి జిల్లాల్లో ఒక జిల్లాలో ఎక్కువ పోస్టులు, ఒక జిల్లాలో తక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి మరలా ఇది జిల్లాలకు సంబంధించి మారే అవకాశం ఉంటుంది. మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ ను bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.